హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. వాకిలు అయితే క్లీన్ చేస్తున్నా. లేవగానే వాకిలు తుడిచేసుకున్న తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్ళి మిగిలిన పనులు అయితే చేసుకుంటానన్నమాట. యాక్చువల్గా వాకిలి కడుగుదామా అనిపించింది నాకు. ఈ టూ త్రీ డేస్ నుంచి వర్షాలు ఎక్కువ పడుతూ ఉన్నాయి, అందుకని ఇంకా నేను కడిగినా కూడా ఉపయోగం ఉండదు కదా అని చెప్పేసి వాకిలు అయితే కడగ కడగకుండా ఓన్లీ తుడిచేస్తున్నాను అనమాట. మాకు టెర్రస్ పైన ఏంటంటే మొత్తం ఎక్కువ మట్టి ఎక్కువ ఉంటుంది. ఈ వర్షం పడి ఆ పైనుంచి కూడా వాటర్ అన్నీ కిందికే వస్తాయి అన్నమాట. సో ఇంకా అట్లా అని చెప్పేసి నేను వాకిలు అయితే కడగట్లేదు, జస్ట్ అటువైపు ఇటువైపు తుడిచేసుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్ కూడా లేగలేదన్నమాట. యాక్చువల్గా డ్యూటీకి వెళ్ళేది ఉంటే కనుక ఈ లోపే లేచి రెడీ అయిపోయి వెళ్తారు. ఇంకా ఇవాళ లెగలేదంటే నాకు తెలిసి ఇవాళ లీవ్ తీసుకుంటారేమో అనిపిస్తుంది. అందుకని ఇంకా నేను కూడా డిస్టర్బ్ చేయలేదు. హాలిడే రోజే కదా, కొంచెం పడుకొని లే అని చెప్పి నేను ఇంకా ఆయనను డిస్టర్బ్ చేయకుండా నా పని నేను చేసుకుంటున్నా. ఈ వాకిలు కూడా క్లీన్ చేసేలోపు మా హస్బెండ్ కూడా లేచేశారు. ఇంకా నేను కూడా బ్రష్ చేసుకొని మా ఇద్దరికి కాఫీ పెట్టేసా, కాఫీ తాగేసాము. నెక్స్ట్ అయితే ఇవాళ మా హస్బెండ్ హెల్ప్ తీసుకొని ఒక పని అయితే చేద్దాం అనుకుంటున్నా నేను. నార్మల్గా కొన్ని మా హస్బెండ్తో చేయించాల్సిన పనులు కొన్ని ఉంటాయి కదా, హెల్ప్ తీసుకుని చేసే పనులు, అవి ఇలా హాలిడే తీసుకున్న రోజు కొంచెం అడిగి డే మొత్తం అదే పనికి కేటాయించకుండా కొంచెం ఒక వన్ అవర్ అట్లా స్పెండ్ చేస్తామన్నమాట. సో ఆ విధంగా ఒక పని అయితే చేద్దాం అనుకున్నా. నార్మల్గా నేను మా అమ్మతో వీడియో కాల్ మాట్లాడేటప్పుడు ఈ మొక్కలన్నీ కూడా చూపించి మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఏదైనా మంచి గ్రోత్ ఉన్న మొక్క, అలాగే ఏదైనా పువ్వు వచ్చినా అలా చూపిస్తూ ఉంటాను అనమాట అమ్మకి. ఎందుకంటే అమ్మకి ఎక్కువ మొక్కలంటే ఇష్టం కాబట్టి. సో అయితే ఏంటంటే మనీ ప్లాంట్ ఒకటి అమ్మ దగ్గర నుంచి నేను తెచ్చుకున్నా. తెచ్చుకున్నప్పుడు దానికి ఒక మూడు నాలుగు ఆకులు ఏమో ఉండే ఆ మనీ ప్లాంట్ తెచ్చుకున్న. అలాగే నేను ఈ జగ్గులో దాన్ని ఏమంటారు మట్టి వేసేసి అందులో పెట్టామన్నమాట మనీ ప్లాంట్. సో ఆ తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత గ్రోత్ అయిందో మనీ ప్లాంట్. అంత గ్రోత్ ఉన్నప్పుడు ఒకసారి కట్ చేసి అమ్మకి తీసుకెళ్ళి ఇచ్చాను. మళ్ళీ తర్వాత ఇంత పెరిగిపోయింది. నాకేమనిపించిందంటే నార్మల్గా ఈ మనీ ప్లాంట్ నాలుగు కుండీలలో పెడితే, ఇట్లాంటి పెద్ద పెద్ద పాట్స్లలో పెడితే మంచిగా పెరుగుతుంది కదా, చూడ్డానికి బాగుంటుంది అని చెప్పి అనిపించింది. సో ఇవాళ అదే పని చేయబోతున్నాం అనమాట. మీకు గుర్తుంటే కనుక ఈ మొక్క కూడా నేను అమ్మ దగ్గర నుంచే తెచ్చుకున్నా. తెచ్చుకున్నప్పుడు ఇది కూడా చిన్నగా ఉండే. తర్వాత నేను ఈ పాట్లో పెట్టాను, ఎంత పెద్దగా అయిందో చూడండి. సో ఇదన్నమాట మొక్కల అప్డేట్ కూడా మీకు ఇచ్చినట్టు ఉంటుంది. చాలా రోజులు అయిపోయింది కదా ఈ మధ్య చూపించట్లేదని చెప్పి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇంకా ప్లాంట్ లవర్స్ అయితే ఎట్లన్నా చూస్తారనుకోండి, నార్మల్గా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని ఫాలో అవ్వండి, లాస్ట్ వరకు బాగుంటుంది అనమాట. ఇంకా గులాబీ మొగ్గలు కూడా చూసారుగా ఎంత బాగుందో. వీటిని కేర్ఫుల్గా చూసుకోక చాలా రోజులు అయిందండి. నేను ఈ మధ్య ఇంట్లో లేను కదా, సో వీటిని పట్టించుకోవట్లేదు, పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరనమాట. మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి ఆయనకు అంత టైం ఉండదు, ఆయన తినడానికి ఆయనకు టైం ఉండదు, ఇంకా మొక్కలకి ఏం చేస్తారు చెప్పండి. అయినా కూడా కొంచెం వాటరింగ్ అయితే చేసేవాళ్ళు. అందుకనే ఇవాళ మొక్కలను పట్టించుకుందామని చెప్పి ఈ పని అయితే పెట్టుకున్నాము. మీకు ఆల్రెడీ తెలుసు కదా, నాకు రెండు గుమ్మాల వైపు కూడా ఇలా ఒరిజినల్ ప్లాంట్స్ పెట్టుకోవాలని ఎప్పటి నుంచో ఇష్టము. కాకపోతే నేను తెచ్చుకున్న గులాబీ మొక్కలు, మందారం మొక్కలలో గులాబీ మొక్కలు అయితే చాలా మటుకు పోయాయి, ఒకటో రెండో మిగిలి ఉన్నాయి అంతే. సో మిగిలినవన్నీ కూడా మందారం మొక్కలు ఉన్నాయి, కానీ వాటికి ఏంటంటే ఇన్ని రోజులు బట్టి కేర్ తీసుకోక వాటికి మిల్లీ బగ్స్ వచ్చేసాయి. సో దాన్ని కూడా మొత్తం బ్రష్ పెట్టి కడిగినట్టు చేసి మొత్తం దానికి సోప్ వాటర్ అయితే కొట్టాలి. సో అది ఆ పని అయితే ఇవాళ పెట్టుకోదలుచుకోలేదు, మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా అయితే పెట్టుకుంటా ఆ పని. నేను ఒక నేనై నేనైనా చేసేయగలుగుతాను ఆ పనిని. సో ఇప్పుడు ఇదైతే రీపాటింగ్ చేస్తున్నాం కదా, ఈ పని అయితే మా హస్బెండ్ ఉన్నప్పుడే అవుతుంది కదా అని చెప్పేసి ఈ పని అయితే పెట్టుకున్నాము. అయితే గులాబీ మొక్కలన్నీ పోయాయి పోయాయి కదా, సో అవే పాట్స్లలో ఇలా మనీ ప్లాంట్ అయితే నాటుకుంటున్నాం అనమాట. దీన్ని ఏంటంటే అమ్మ ఒక టూ డేస్ నీడలో పెట్టమని చెప్పింది. నేను మొక్కలకు సంబంధించిన ఏ డౌట్ ఉన్నా ఏది ఉన్నా సరే మా అమ్మకు కాల్ చేసి కనుక్కుంటా, ఎందుకంటే మా అమ్మ ఆల్రెడీ మొక్కలు పెంచి ఉంది, ఇప్పుడు ఓపిక లేక ఆపేసింది, కానీ మొక్కలు పెంచింది కాబట్టి మా అమ్మకి టిప్స్ తెలుసు అనమాట మొక్కలకు సంబంధించి. సో అందుకని అమ్మకే కాల్ చేసి అడుగుతా. ఈ మధ్య అన్ని పాట్స్లలో కూడా టమాటో మొక్కలు అలాగే తోటకూర ఎక్కువ అయిపోయిందనమాట. ఇంకా గులాబీ మొక్కలు పోయాయి అని చెప్పా కదా, వాటిలో తోటకూర ఎక్కువ వచ్చేసింది. ఇంకా మా హస్బెండ్ ఏమో తీసి పక్కన పెట్టారు, అది వండుకోవచ్చులే మనం అని చెప్పి. సో నీట్గా కడిగి పెట్టారు. నేనేమో అది టమాటా, ఉల్లిపాయ టమాటా ఆ తోటకూర వేసి కర్రీ చేసా. చాలా టేస్టీగా ఉండే అనమాట, బాగుండే, మంచిగా ఉండే. ఇంకా మాకు టెంపుల్ ట్రీ ఉంది కదండి, సో వాటికి ఆకులన్నీ కూడా పోయాయి. ఇంకా అది కూడా ఆకులు వస్తాయో రావో తెలీదు, అసలు పువ్వులు వచ్చి చాలా రోజులు అయిపోయింది వాటికి. ఇంకా రాను రాను ఆకులన్నీ కూడా పోయాయి. సో ఇంకా అది బతుకుతుందా ఉంటుందా లేదా అనేది చూడాలి. ఆ టెంపుల్ ట్రీ ఎందుకో అసలు పెరగట్లేదు.
నార్మల్గా నేను ఏం చేస్తానంటే కొద్దిగా టమాటో మొక్కలు కానీ ఇట్లా ఏమైనా పిచ్చి మొక్కలు ఏమైనా పెరిగినా కూడా అవి తీసేస్తూ ఉంటా అన్ని మొక్కలల్లో, అన్ని పాట్స్లలో. సో ఇంకా నేను లేను కదా, తోటకూర అదంతా కూడా హైట్ ఎక్కువ పెరిగిపోయింది. నేను నార్మల్గా ఆకుకూరలు అంటే ఎక్కువ వండడానికి ఇష్టపడను, అంటే ఇక ఇద్దరమే కదా, సో పప్పు చేస్తేనేమో మిగిలిపోతుంది ఎక్కువ, చేస్తే కర్రీయే చేసుకోవాలి, లేదంటే లేదు. సో అందుకని ఇంకా ఇంట్రెస్టింగ్గా తినేవాళ్ళు ఉంటేనేమో ఉండాలనిపిస్తుంది, ఇంకా ఎవరం ఇంట్రెస్టింగ్గా తినం కాబట్టి అంతా నేను వండను అనమాట. కొంచెం తోటకూర అవి వచ్చినప్పుడు తీసి పడేస్తూ ఉంటా, అవన్నీ తీసేసి. ఎందుకంటే ఇప్పుడు ఆ తోటకూర అవి ఎక్కువ పెరిగిపోయి గులాబీ వాటికి బలం తక్కువ అయిపోతుందని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మొక్కలన్నిటికీ కూడా చాలా రోజులైంది బలానికి ఏమి ఇవ్వక అని చెప్పి బోన్ మీల్ అయితే ఇస్తున్నా. ఇక్కడ ఈ బోన్ మీల్ నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టా. మా అమ్మ కొన్ని చెప్పింది అనమాట, పౌడర్స్ మొక్కలకి మంచివి అవి వేస్తే అని చెప్పి ఆర్డర్ పెట్టుకో అని చెప్తే ఆర్డర్ పెట్టా. సో అవి వచ్చేసాయి అనమాట. అది మెయిన్గా ఇప్పుడు బోన్ మీల్ అయితే వేస్తున్నా. మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఇంకేదన్నా పౌడరు అలా ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా దీని ఏంటంటే కొంచెం మట్టి ఇట్లా తవ్వినట్టు చేసి ఆ పౌడర్ వేసి మళ్ళీ పైనుంచి మట్టి కవర్ చేసేయడమే, ఇంకా వాటర్ పోసుకోవచ్చు. నాకేంటంటే ఈ మొక్కలలో కొంచెం మట్టి తక్కువైంది అనిపించింది, చాలా కిందికి అయిపోయింది మట్టి. సో అందుకని ఇంకొంచెం మట్టి వేయమని చెప్పా మా హస్బెండ్కి. ఇంక ఇప్పుడిప్పుడే కొంచెం గులాబీ మొక్కలకి వాటికి మొగ్గలు అవి వస్తున్నాయి, అందుకని చెప్పి ఇప్పుడు బోన్ మిల్లు కొంచెం బలానికి ఏమన్నా ఇచ్చామనుకోండి అవి కొంచెం బలంగా మంచిగా వస్తాయి కదా పువ్వులు అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఇదనమాట మా మొక్కల అప్డేట్స్. చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి ఇప్పుడు షేర్ చేసుకుంటున్నా. మొక్కల పని అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ తీసిన వీడియో అనమాట. ఈవినింగ్ మా హస్బెండ్ ఉన్నప్పుడైతే టీ కంపల్సరీ. నాకు కూడా యాక్చువల్గా కంపల్సరీగా డైలీ టీ తాగేదాన్ని. బట్ ఇప్పుడు ఏమైందంటే కొంచెం నా ఒక్కదానికి నేనే టీ పెట్టుకొని పెట్టుకొని బోర్ వచ్చి అట్లా నాకు తాగాలనిపించట్లేదు. వీలైనంత మటుకు టీ అవాయిడ్ చేద్దామని చూస్తున్నా అనమాట. ఎందుకంటే ఏదో నేను హెల్త్ కాన్షియస్ తీసుకోవాలని కాదు, కానీ నాకే తాగి తాగి బోర్ వచ్చింది టీ డైలీ, అందుకని. ఇంక ఈ మధ్యలో మా హస్బెండ్ లేనప్పుడు నేను టీ తాగట్లేదు. సో నేను ఎప్పుడు టీ పెడుతున్నానో అప్పుడే వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి నాకు మా ఆయనకి ఇద్దరికి టీ పెట్టేస్తున్నా. ఇంకా సమోసా అయితే తెప్పించుకున్నా అనమాట. చాలా రోజులైంది. యాక్చువల్గా మా హస్బెండ్ ఎప్పుడు అడుగుతూ ఉంటారు సమోసా తింటావా అని చెప్పేసి. నేను ఎక్కువ శాతం సమోసా తినడానికి ఇష్టపడను, కాకపోతే ఇవాళ ఎందుకో అట్లా తినాలనిపించింది అనమాట, అందుకే తెప్పించుకున్నాను. సో ఇంక ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నా. మేము వాడేది ఇది ఇలాచీ టీ పౌడర్ అనమాట. టాటాది ఒక టీ పౌడర్ వస్తుంది. సో అది ఇంకా రెడ్ లేబుల్ రెండు మిక్స్ చేసి అట్లా ఉంచుకుంటా, అదే టీ పౌడర్ని వాడుతున్నాం అనమాట. నాకెందుకో ఇట్లా డైరెక్ట్ పాలలో టీ పొడి అది వేసి పెట్టడం కంటే ఇట్లా వాటర్లో ముందు టీ పొడి చక్కెర వేసి బాగా మరిగిన తర్వాత పాలు పోయడం అట్లా పెట్టడం ఎక్కువ ఇష్టం టీ అయితే. ఇంకా చూడండి, ఇంక ఈవినింగ్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. బీభత్సంగా పడుతుంది బయట వర్షము. ఇంకా చాలాసేపు కరెంటు కూడా లేకుండే. యాక్చువల్గా కిచెన్లో ఏంటంటే మేము ఛార్జింగ్ బల్బు పెట్టుకున్నాము, కిచెన్లో ఒకటి హాల్లో ఒకటి పెట్టుకున్నాము. మరి కరెంట్ ఇక్కడ ఎక్కువ తీస్తారు కదా, కరెంట్ పోయినప్పుడు చీకటిగా ఉండకుండా ఉంటుందని చెప్పి సో ఆ బల్బే నేను వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ టీ అయితే మసులుతుంది ఓ పక్కన, వెదర్ కూడా సూపర్ ఉంది. ఇంకా నేను మా హస్బెండ్ టీ సమోసా ఎంజాయ్ చేస్తున్నాం. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Subscribe చేసుకోవడం అసలు మర్చిపోద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.